Vedageetam natural farmingకి రైతులకు స్వాగతం. ఈరోజు మనము పాత పద్ధతిలో ఈ కుప్ప కొట్టడం కానీ, వడ్లు పోయడం కానీ ఇలాంటి విషయాలు చూద్దాము. ఇది సిర్నాపల్లి గ్రామం, రైతు మిత్రుడు రాజశేఖర్ వ్యవసాయ క్షేత్రం. అయితే ఇక్కడ చిట్టి ముత్యాలు వరి, ఇవి సుగంధభరితమైనవి, ప్రసాదాలకు వాడతారు. మరియు దేశవాళీ వరి ఇది. మామూలుగా ఎటువంటి రసాయనాలు వాడకుండా 5.5-6 ఫీట్ల వరకు పెరిగింది. అంతగా పెరిగింది అంటే దీని లోపల ఎంత శక్తి ఉంటుంది అంటే దేశవాళీ విత్తనాలన్నీ కూడా చాలా శక్తివంతంగా ఉంటాయి. కాబట్టి అందరం దేశవాళీ విత్తనాలు తినేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరికైనా చిట్టి ముత్యాలు బియ్యం కావాలంటే మా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, దానికి సంప్రదించవచ్చు. ఇంకా కొన్ని విషయాలు మన రైతు మిత్రుడు రాజశేఖర్ చెప్పినవి కూడా విందాము. వాళ్ళు గత 8 సంవత్సరాల నుండి కూడా ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మల రాజశేఖర్, మాది సిర్నాపల్లి గ్రామం. ఇది ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. ఆవును ఆధారం చేసుకొని వరి సాగు చేయడం జరుగుతుంది. గత 8 సంవత్సరాలుగా అదే సాగు చేస్తున్నాము. ఫస్ట్ పచ్చిరొట్ట కింద జీలుగా, పెజ్జనుము, నవధాన్యాలు కలిపి చల్లడం జరిగింది. ఆ తర్వాత దాన్ని కలియదున్నేసి వరి నాట్లేసినాము. నాట్లేసిన తర్వాత 45 రోజుల లోపల ఒకసారి బ్రహ్మాస్త్రం స్ప్రే చేసినాం. చీడపీడలు రాకుండా ముందు జాగ్రత్త బ్రహ్మాస్త్రం స్ప్రే చేసినాం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మన పంచగవ్య ఒకసారి స్ప్రే చేసినాం. పంచగవ్య, ఇంగువ, మజ్జిగ స్ప్రే చేసినాం. దాంతోపాటు చిట్టి ముత్యాలు దేశీ రకం విత్తనం ఎంచుకున్నాం మేము. కాలబట్టి కూడా ఉంది, కాలబట్టి వేసినాం. ఇంకా కోసినాం కానీ ఇంకా కుప్ప కొట్టలేదు. ఈ చేతి కోత కోసి కుప్ప కొట్టడం జరిగింది. దీంతోపాటు మైసూరు మల్లిక అదొక రకం ఉంది, అవి బస్తాలలో నింపేసినాం. ఇదొకటి ఇప్పుడు ఎగబోసి, వడ్లు ఎగబోసి ఉంటుంది, కొంచెం పొల్లు వచ్చింది, కుప్ప కొట్టంగా ఎగబోసి చూస్తున్నాం. ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి ఈ పంట బాగా మంచిగా అనిపించింది, మంచి దిగుబడి వచ్చింది. గత 8 సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ఈ పంట మంచిగా అనిపించింది. అందరికీ జై శ్రీరామ్.